ముప్పై నాలుగు మార్కులు తెచ్చుకున్నాడు కదా, పాస్ అయిపోయినట్టే ప్రకటిద్దామా? ముప్పై ఐదు తెచ్చుకోవాలా, ముప్పై నాలుగు
అంతే అంతే కదా.
రాజు గారు
కావాలా?
ఇప్పుడు పద ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది మాకు, అదేంటి ప్రధాన ప్రతిపక్ష హోదా అన్నట్టు అనడుతుంది.
ఇదే ఈ కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే,
సరే ఎన్ని మార్కులు ఇస్తారు?
నేను ఒకటే చెప్తున్నాను సార్,
సరే ఎన్ని పక్కన పెట్టండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమికి ఎన్ని ఎన్ని మార్కులు ఇస్తారు చెప్పండి?
ఒక్క మార్క్ ఇస్తాను,
పాస్ చేస్తారా ఫెయిల్ చేస్తారా? ఒక మార్క్.
ఓన్లీ వన్ మార్క్.
ఇది మరీ దారుణం అండి, ఇది నేను కూడా ఒప్పుకోను. కాదు కాదు కాదు, ఇది ఇది మరీ దారుణం, నేను ఒప్పుకోను.
ఏంది సార్, ఏ పథకం అయినా సంపూర్ణంగా అమలు చేస్తాందా?
ఓకే మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా. మీరు ఆంధ్రప్రదేశ్, బహుశా మీరు ఆంధ్రప్రదేశ్లో లేరేమో అనిపిస్తుంది, కానీ నాకు కనిపిస్తున్నారు మీరు తిరుపతిలో అప్పుడప్పుడు.
ఏ పథకం చెప్పండి. సరే సార్, ఈ ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళనే స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, ఏ పథకమైనా సంపూర్ణంగా అమలు చేసిన పథకం ఒకటి చెప్పని చెప్పండి.
మరి ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి ఉండండి సురేష్ గారు, ఎస్ఎస్ ఎస్ఎస్ సురేష్ గారు ఒక నిమిషం ఆగండి సార్.
ఒక్క పథకం, ఒక్కరు కూడా వద్దు
సురేష్ గారు ఆగండి, సురేష్ గారు ఆగండి ఒక నిమిషం. వినీల్ గారు, మరి ఏంటి ఒక మార్క్ అంట సురేష్ గారు మీకు ఇచ్చేది? బహుశా ఏంటో మరి మీరు పథకాలేమో భారీగా చేసేస్తూ ఉంటున్నారు, కళ్ళకు కూడా కనిపిస్తున్నాయి అన్ని పథకాలు కూడా ప్రజలకి కళ్ళకు కనిపిస్తున్నాయి.
అంటే అవునండి,
ఈరోజు పంచాయతీల పరిస్థితి ఏంటి? ఇందాక ట్రూ అప్ ఛార్జీల గురించి మాట్లాడారు మన సురేష్ గారు.
సురేష్ గారు అవునవును
ట్రూ డౌన్ అని ప్రపంచంలో ఇప్పటివరకు ఎవరు చూడాల. ట్రూ డౌన్ అని అంటే మనం కట్టిన దానికి వచ్చే కరెంటు బిల్లు సర్దుబాటు చేసి తగ్గించి ఇచ్చేటటువంటి పరిస్థితి. సురేష్ గారు కరెంటు బిల్లు ఒకసారి చూస్తే తెలుస్తుంది మీకు కూడా, బహుశా మీకు కూడా గతంలో వాడిన
అదేనండి సార్.
సార్.
దానికి ట్రూ డౌన్ ఛార్జెస్ జగన్మోహన్ రెడ్డి
ఇంకో పదహైదు వేల కోట్ల భారానికి
రాజు గారు రాజు గారు
గారు గతంలో మీ మీద అడిషనల్గా.
ఏప్రిల్లో రెడీగా ఉంది కూటమి ప్రభుత్వం.
రాజు గారు
కాదు సార్ కాదు సార్
ఏప్రిల్లో మాట్లాడదాం.
రాజు గారు
కాదు సార్ సార్ అది చూద్దాంలేండి సార్. సార్ అది ఏపీఈఆర్సీ చూసుకుంటుంది, అది ఏపీఈఆర్సీ చూసుకుంటుంది.
రాజు గారు
మనం మళ్ళీ వద్దాం. యా వినీల్ గారు మాట్లాడండి.
రాజు గారు రాజు గారు హలో రాజు గారు, ఎవరికి ఇచ్చారు సమయం?
మాట్లాడండి మేడం.
ఎవరికి కేటాయించారు?
మేడం మాట్లాడండి, వినిపిస్తుంది, మాట్లాడండి.
నాకే కదా. Okay okay, thank you thank you Raju గారు. ముందుగా ఒక విజ్ఞప్తి, దయచేసి సురేష్ గారు చాలా క్వశ్చన్స్ వేశారు, దాని మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. ముందుగా మార్క్స్ గురించి మాట్లాడుతున్నారు. రా అంటే సురేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఇచ్చిన తీర్పుతో
ఓకే, మీ దగ్గర సిగ్నల్ ఏదో వీక్ ఉన్నట్టుంది మేడం, ఒకసారి చూడండి, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. లక్ష్మీకాంత్ గారు రియాక్ట్ అవ్వండి సార్.
సార్ సురేష్ గారు ప్రశ్నల వర్షం గబా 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 ఓ అసలు మామూలు గుప్పించట్లేదు. ఆయన జనసేనలో ఉన్నప్పుడు కూడా ఎంత ఇదిగా లేదు, కానీ మరి వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయిన తర్వాత మరి ఆయన ఎట్లాగ ఇదైపోయారంటే చాలా చేంజ్ అయిపోయారు.
ఇట్లే ఉన్నా సోదరా, పక్కన రాజుగారిని అడగండి చెప్తాడు.
యో మీరు మీరు ఒకటి,
కాదు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో నాలుగు వేల రూపాయలు, నేను అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయలు ఆయన ఇస్తా అన్న మాట నిలబెట్టుకోకుండా పెన్షన్కి మూడు వేల రెండు వందల యాభై, మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఏడు వందల యాభై ఇచ్చుకుంటూ వెళ్ళారండి.
మీరు మీరు ఒకటే, మరి మీరు మీరు ఒకటే.
ఇవాళ రోజున మేము వాళ్ళు వాలంటీర్లు పెట్టుకొని వాళ్ళు చేసింది కరెక్ట్ అని అంటున్నాం మేము. కానీ వీళ్ళు ఇప్పుడు చేసిన విపత్తు అనేది మనం మాట్లాడుకుంటే రాష్ట్రాన్ని వీళ్ళు పథకాలు, నేను అదే సార్, నేను స్టార్టింగ్లో కూడా మీరు నాకు అవకాశం ఇచ్చినప్పుడు కూడా నేను చెప్పింది అదే, కేవలం పథకాల పట్ల అవగాహన ఉండి పథకాల మీదే మాట్లాడుతున్నారు కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి వీళ్ళు ఇప్పటికి కూడా మాట్లాడట్లా సార్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టైంలో ఐదు లక్షల ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మెట్రిక్ టన్నులు వీళ్ళు తీసుకున్నారు సార్ ఖరీఫ్ సీజన్లో రైతుల దగ్గర నుంచి. కానీ వాళ్ళ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు లక్షల పదివేల నాలుగు వందల నలభై ఒక్క మెట్రిక్ టన్నులు కూటమి ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి తీసుకుంటుంది సార్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటివి కూడా రైతన్నలకు కూడా మేము న్యాయం చేయట్లేదంటే నేను అదే అన్నా, వీళ్ళదంతా టోటల్గా డైవర్షన్ పాలిటిక్స్. ఫస్ట్ రైతుల పక్షాన మాట్లాడుతున్నాం అని చెప్పేసి రోడ్డు మీద మామిడికాయలు కూడా చేసి రైతుకి కన్నీరు మిగిల్చారు. తర్వాత వీళ్ళు పీపీపీ విధానం అన్నారు, ఏం చేశారు? దాన్ని కూడా ఏం చేయలేకపోయారు. మరి ఇప్పుడు నిన్న కాక నిన్నటి నుంచి మరి శ్యామలా గారు మేమేదో ర్యాలీలు చేస్తాము శాంతియుతంగా, మాకు జిల్లాలో పునర్విభజన కావాలి అని చెప్పేసి మళ్ళీ రోడ్డుకి ఎక్కే పరిస్థితి ఏర్పడిపోయింది. సో విధి విధానాల పట్ల పార్టీలో కానీ వాళ్ళ నాయకులకు కానీ వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. వాళ్ళు చేసింది అంధకారమే. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఒకసారి కూటమి ప్రభుత్వాన్ని అబాసు పాలు చేద్దాం అనుకుంటే గనక దాన్ని దానికి పరిణామాలు కూడా మీరే భరించాల్సి వస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చేసిన పాటలు ఎటువంటి అనేది రాష్ట్ర ప్రజలు చూశారు కాబట్టే స్కూల్ స్కూల్ పిల్లలకి వందకి ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ మార్క్ ఇస్తారేమో. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏంటంటే నూట డెబ్బై ఐదు సీట్లకు కానీ ఇవాళ పదకొండు సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఫెయిల్ చేసిన పరిస్థితి ఏర్పడిపోయింది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.